Hello guys, this is Raghu Ram Oleti from Spot Entertainment. యాక్చువల్గా ఏంటంటే ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా మంది యూట్యూబ్ లో హల్చల్ చేస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేయలేకపోయినా సరే రిలీజ్ అయిన కొత్త కొత్త సినిమాల మీద వాళ్ళ ఓన్ ఒపీనియన్స్ ని తీసుకొచ్చి యూట్యూబ్ లో పెట్టి పబ్లిక్ మీద రుద్దుతూ రివ్యూలు అనే పేరుతో చాలా రచ్చ చేస్తున్న కొంతమంది రివ్యూవర్స్ అయితే ఈ రోజు మనం చూస్తున్నాం యూట్యూబ్ లో. సో ఫ్యూచర్ లో ఏం జరగబోతుందంటే రివ్యూవర్స్ అందరూ గుడ్ బై చెప్పి యూట్యూబ్ ప్లాట్ఫామ్ ని వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. మనం చూసుకున్నట్టయితే మన తెలుగుకి సంబంధించి ఏదైనా కొత్త సినిమా రిలీజ్ అయితే విత్ ఇన్ అవర్స్ లో, ఈవెన్ ఇక్కడ బెనిఫిట్స్ వాళ్ళు కాదు, యుఎస్ ప్రీమియర్స్ పడినా సరే ఆ షో రిలీజ్ అయిన విత్ ఇన్ అవర్స్ లో అనమాట, విత్ ఇన్ మినిట్స్ లో, with in half an hour అవ్వచ్చు, వన్ అవర్ లో వీళ్ళు రివ్యూస్ చేసి అంటే ఆ సినిమాకి సంబంధించి ఒక ఇంపాక్ట్ ని జనాల్లో క్రియేట్ చేయడానికి వాళ్ళు చేసే ప్రయత్నం ఒకటి చేసి వాళ్ళు విత్ ఇన్ మినిట్స్ లో యూట్యూబ్ లో పెట్టి రచ్చ చేయడం మనం చాలా చూసాము. అండ్ దానికి సంబంధించిన చాలా వివాదాలు ఇండస్ట్రీలో జరిగినాయి. దాని గురించి కొంతమంది ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు కూడా కొన్ని కొన్ని సినిమా ఫంక్షన్స్ లో మాట్లాడడం కూడా మనం చూసాము. సో ఫైనల్ గా అయితే అఫీషియల్ గా లీగల్ గా ప్రొసీడ్ అయ్యారు వాళ్ళు. అండ్ ఎవరైతే ఈ సినిమాలు తీస్తున్న ప్రొడక్షన్ వాళ్ళు ఉన్నారో అండ్ ప్రొడ్యూసర్స్ ఇంకా ఈ ప్రొడక్షన్ కంపెనీస్ ఉన్నాయో, సో ఇలాంటి రివ్యూవర్స్ బార్ నుంచి వాళ్ళ సినిమాని వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం అయితే చేశారు. వాళ్ళు ఇప్పుడు పోలీస్ అధికారులతో ఒక మీటింగ్ అరేంజ్ చేసి ఎవరైతే ఇలా రివ్యూస్ చెప్పి సినిమాకి ఒక బ్యాడ్ ఇంపాక్ట్ ని క్రియేట్ చేస్తున్నారో వాళ్ళపై ఖచ్చితంగా యాక్షన్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేశారు. సో మన తెలుగులో వచ్చేసరికి కొంతమంది రివ్యూవర్స్ ఉన్నారు. అంటే వాళ్ళు ఎలా అంటే ఆల్రెడీ మన శ్రీకాంత్ భరత్ గారు చెప్పారు ఒక ఫంక్షన్ లో, ఆ దానికి యాప్ట్ అని చెప్పి వీళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు అనమాట ఈ రీసెంట్ టైమ్స్ లో కూడా. మొన్న సంక్రాంతికి చూసుకున్నట్టయితే నాలుగు సినిమాలు వచ్చినాయి అనమాట. నాలుగు సినిమాల్లో ఇది వరస్ట్ సినిమా అని చెప్పి ఒక్క సినిమా కూడా టాక్ తెచ్చుకోలేదు. సంక్రాంతి బరిలో దిగిన ఫస్ట్ రాజాసాబ్, తర్వాత శివశంకర్ వరప్రసాద్ గారు, నెక్స్ట్ వచ్చిన నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒక రాజు. సో ఓవరాల్ గా రాజాసాబ్ మూవీ కొంచెం సైంటిఫిక్ గా వాళ్ళ మెమరీ పవర్ ని అక్కడ పెట్టి వాళ్ళకున్న థింకింగ్ లెవెల్స్ ని, వాళ్ళకున్న ఐక్యూ లెవెల్స్ ని పెంచుకొని రాజాసాబ్ మూవీ చూస్తే చాలా మంచి సినిమా యాక్చువల్ గా. దానికి కూడా నెగిటివ్ రివ్యూస్ అనేది వీళ్ళు ఇచ్చారు. రాజాసాబ్ ని రాడ్ సాబ్ అని చెప్పి వీళ్ళు ఆ చాలా మంది కూడా యూట్యూబ్ లలో, ఇన్స్టాలో రివ్యూల పేరుతో పోస్ట్ చేయడము. ఒక సినిమా తీయాలంటే చాలా కష్టం. ఒక షార్ట్ ఫిలిం కూడా చేయలేని వీళ్ళు కొన్ని కోట్ల బడ్జెట్ తో, వందల మంది క్రూతో, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్, పగలు రాత్రి నిద్ర లేక కష్టపడి ఒక సినిమాని తీసుకొని ఆడియన్స్ ముందుకు తీసుకొస్తే జడ్జ్ చేయాల్సింది ఆడియన్స్. మేమే ఆడియన్స్ అన్న పేరుతో వాళ్ళు యూట్యూబ్ లో దిగి ప్రతి సినిమాని కూడా జనాల్లో ఒక బ్యాడ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సీరియస్లీ రాజాసాబ్ మూవీ ఒక వరస్ట్ మూవీ అని అది ఇది అని చెప్పి చాలా మంది చాలా ట్రోల్స్ చేశారు రాజాసాబ్ మూవీ. పబ్లిక్ బయటలు తీసుకోవడానికి పబ్లిక్ లోకి వెళ్ళి పబ్లిక్ మాట్లాడాల్సిన కొన్ని మాటలు వాళ్ళు కెమెరా ముందు ఉన్న ఆడియన్స్ ని వాళ్లే కావాలని ప్రేరేపించి బ్యాడ్ రివ్యూస్ కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చిన మనశంకర వరప్రసాద్ గారి సినిమా ఆఫ్టర్ లాంగ్ టైం మనం బాస్ ని చాలా డిఫరెంట్ గా చాలా కొత్తగా చూసాం మనం. ఆయన టైమింగ్ కానీ అండ్ దీంట్లో ఆయన వేసిన హుక్ స్టెప్ అయితే ఏ లెవెల్లో వైరల్ అయిందో మనందరికీ తెలుసు. అలాంటి మనశంకర వరప్రసాద్ మూవీ కూడా కొంతమంది ఈ సీన్ లో లాగ్ ఉంది, వెంకటేష్ గారి యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్ అయింది, వీళ్ళిద్దరికి అసలు సంబంధమే లేదు సినిమాలో, ఆయన అనవసరంగా పెట్టారు, అనిల్ రావిపూడి గారి క్రింజ్ కామెడీ అని చెప్పి చాలా మంది చాలా రకాలుగా ఒక మూవీని బ్యాడ్ చేయడం జరిగింది. కానీ ప్రేక్షకులు ఏం తక్కువ వాళ్ళు కాదు కదా, ఫ్యాన్స్ కానీ ఒక సినిమా లవర్స్ ఎవరైతే ఆడియన్స్ ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మంచి సినిమాని ఇండస్ట్రీ దగ్గర ఫ్లాప్ చేసిన పర్సంటేజ్ నైన్టీ పర్సెంట్ అయితే లేదు, ఒక టెన్ పర్సెంట్ మాత్రం క్రియేట్ చేశారు ఈ రివ్యూవర్స్. అంటే మీరు అనుకోవచ్చు రివ్యూవర్స్ ఏముంది, వాళ్ళు ఒక five minutes ten minutes video చేసి యూట్యూబ్ లో పెట్టేస్తారు, వాళ్ళని నమ్మి సినిమాకి వెళ్లకుండా ఎందుకు ఉంటామంటే ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళకి మినిమం ఫాలోయింగ్ ఉంది యూట్యూబ్ లలో, యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ లలో మినిమం హండ్రెడ్ కే ఫాలోవర్స్, కొంతమందికి వన్ మిలియన్ ఫాలోవర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు ఫాలో అయ్యారంటే అతను చెప్పే కంటెంట్ లో నిజముందని నమ్మి వాళ్ళని ఫాలో అవుతారు. ఒక సినిమా గురించి వాళ్ళు ఇచ్చే నెగిటివ్ ఏదైతే ఆ ప్రచారం ఉందో దాన్ని చూసి సినిమాకి వెళ్ళాలన్న మైండ్ సెట్ ని మార్చుకొని వాళ్ళు ఇంట్లో కూర్చోవడమో లేకపోతే పైరసీని ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా దానివల్ల సినిమాకి ఎఫెక్ట్ అవుతుంది. ఈ రోజు కొన్ని సంవత్సరాలు కష్టపడి ఒక మంచి స్టోరీని జనాల్లో తీసుకెళ్లి ఒక కొత్త రకాన్ని చూపించాలనుకునే ఏదైతే ఒక డైరెక్టర్ ఇంకా యాక్టర్స్ ఉంటారో వాళ్ళకి చాలా పెద్ద దెబ్బ. సో ఎనీవే ఫైనల్ గా అయితే వీళ్ళకి పులిస్ స్టాప్ పెట్టారు. సో లీగల్ గా ప్రొసీడ్ అయ్యారు, పోలీసు వాళ్ళతో మీటింగ్ అరేంజ్ చేశారు. ఇక నుంచి ఎవరైతే రివ్యూవర్స్ ఉన్నారో వాళ్ళు సినిమాకి బ్యాడ్ గా రివ్యూలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా జైల్లో కూర్చొని ఊసలు లెక్క పెట్టాల్సిందని క్లియర్ గా చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే బార్బెల్ పిచ్ అనే ఒక రివ్యూవర్ మొన్న సంక్రాంతి రిలీజ్ అయిన సినిమాలో మూడు సినిమాలకి నెగిటివ్ రివ్యూలు ఇచ్చి, ఒక నారీ నారీ నడుమ మురారి మూవీకి మాత్రం పాజిటివ్ రివ్యూ ఇచ్చినప్పటికీ వాళ్ళు కూడా అతని మీద కేసు ఫైల్ చేశారు. ఎందుకంటే ఒక సినిమాని జడ్జ్ చేసే రైట్స్ రివ్యూవర్స్ లేవు. ఒక సెర్టన్ ఆడియన్స్, ఒక గ్రూప్ ఆఫ్ ఆడియన్స్ చూసి, ఒక పది మంది సినిమా చూసి పది మంది వాళ్ళు చెప్పిన ఒపీనియన్, ఒరిజినల్ ఒపీనియన్ వాళ్ళు చెప్పినప్పుడు the percentage of ఏదైతే నెగిటివ్ ఆర్ పాజిటివ్, ఒక పది మంది సినిమా చూసి ఇద్దరు బాగాలేదని, నలుగురు బాగుందని, ఇంకో నలుగురు సూపర్ గా ఉందంటే ఆబ్వియస్లీ ఆ సినిమా హిట్ అవుతుంది. అది కాదు వీళ్ళు చేస్తుంది. వీళ్ళ పర్సనల్ ఒపీనియన్స్ తీసుకొచ్చి యూట్యూబ్ లో సినిమా హిట్టా ఫట్టా అని చెప్పి జడ్జ్ చేసి విచిత్రమైన తమ్నైల్స్ పెట్టేసి ఇంకా మన తెలుగు హీరోస్ ని డైరెక్టర్స్ ని కూడా కొన్ని జోకర్ యానిమేషన్స్ చేస్తూ విచిత్రమైన ఏఐ ఏఐ టూల్ టెక్నాలజీని ఉపయోగించి విచిత్రమైన తమ్నైల్స్ క్రియేట్ చేసి టాలీవుడ్ పరువు తీసి పడదొప్పుతున్నారు వీళ్ళందరూ కలిసి. రగడి రివ్యూవర్స్ అని చెప్పని ఒక అతను ఉన్నారు, మీ అందరికి తెలుసు. అతను ఏదో రీజన్స్ చెప్పి నేను రివ్యూస్ ఇంకా ఇవ్వను, నేను ఆ కాంట్రవర్సీస్ చేయను నేను, నెక్స్ట్ వచ్చేసి నేను ఓన్లీ కరెంట్ అఫైర్స్ ఇంకా ప్రెసెంట్ సమాజంలో జరుగుతున్న కొన్ని కొన్ని ఏవైతే రెగ్యులర్ యాక్టివిటీస్ ఉంటాయో దాని మీద నేను కంటెంట్ చేస్తానని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నెక్స్ట్ పూల చొక్క, ఒక చిన్న ప్రొడ్యూసర్ ఒక చిన్న ప్రొడ్యూసర్ అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి చుక్కలు చూపించి ముప్ప తిప్పలు చెప్పి మూడు చెరువులు నీళ్ళు తాగిచ్చాడు. అతను కూడా డ్రాప్ అయిపోయాడు. సో నాకు తెలిసి ఈ పూల చొక్క కానీ లేకపోతే నెక్స్ట్ వచ్చిన రగడి రివ్యూస్ కానీ, నెక్స్ట్ జబర్దస్త్ మహిదర్ గానీ, సో వీళ్ళు నెక్స్ట్ ఇంకా సినిమా రివ్యూలు ఇవ్వరని చెప్పని అనిపిస్తుంది. సో సిచ్యువేషన్ చూస్తుంటే అలాగే ఉందన్నమాట. మన టాలెంట్ ఏంటి అనేది మనం యూట్యూబ్ లో ప్రూవ్ చేసుకొని మనకు ఒక మంచి వేని మనం ఏర్పరచుకోవాలి. కానీ ఎవరో తీసిన సినిమాని మనం ఇక్కడ బ్యాట్ చేస్తూ నేను తోపు వాళ్ళు ఇది అని చెప్పి ఒకళ్ళు జడ్జ్ చేస్తూ మన యూట్యూబ్ లో ఏదో పీకాలనుకుంటే ఏం పీకలు సంపాదించారు బానే, నెగిటివ్ రివ్యూలు ఇచ్చుకుంటా ట్రోల్స్ చేసుకుంటా బానే సంపాదించారు. ఈ రోజు ఏమైంది, రివ్యూలు ఇస్తే తీసుకెళ్లి బొక్కలో పడేసే పరిస్థితి ఈ రోజు తీసుకొచ్చారు పోలీసులు అండ్ ప్రొడ్యూసర్స్ అందరు కలిసి. ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు వాళ్ళు కాంటెంట్ క్రియేటర్స్ గా మారినా సరే జనాలు వాళ్ళని ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే వాళ్ళ నిజ స్వరూపం ఏంటో బయటపడింది. కొన్ని కోట్లు కొన్ని రోజులు టైం కేటాయించి వందల మంది క్రూ ఒక మంచి అవుట్పుట్ ని థియేటర్స్ తీసుకొస్తే వీళ్ళు ఇచ్చే ఐదు పది నిమిషాల రివ్యూలు, వీళ్ళకి వచ్చే ఐదు పది రూపాయల ఇన్కమ్ కోసం ఐదు వందలు వెయ్యి కోట్లు సినిమా బడ్జెట్లని యూట్యూబ్ లో కూర్చొని కొల్లగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. సో గైస్, మీ అందరికీ నేనైతే ఒకటే చెప్తున్నాను, వంద మంది రివ్యూవర్లు పుట్టుకు రావచ్చు, కానీ మనకంటూ మన మనసుకు తెలుసు ఒక సినిమా చూసినప్పుడు ఆ సినిమా ఏంటనేది ఎవరి ఒపీనియన్ ఆడికి ఉంటది. సో ప్రతి ఒక్కరికి ఒక ఒపీనియన్ ఉంటది, ఓన్ ఒపీనియన్ ఒకటి ఉంటది, దాన్నే మనం నమ్మాలి. ఎవడో ఇచ్చిన రివ్యూలు చూసి ఎవడో చెప్పిన రివ్యూల్ని విని మనము సినిమాకి వెళ్లకుండా ఉండడం కరెక్ట్ కాదు. సపోజ్ ఇప్పుడు మీరు సినిమా టీజర్లు రిలీజ్ చేస్తున్నారు, సినిమా ట్రైలర్లు రిలీజ్ చేస్తున్నారు, మీకు టీజర్ ట్రైలర్ నచ్చకపోతే సినిమాకి వెళ్ళొద్దు. టీజర్లు నచ్చి ట్రైలర్లు నచ్చి సినిమా రిలీజ్ అయిన తర్వాత పబ్లిక్ టాకులు చూసి లేకపోతే రివ్యూవర్లు ఇచ్చే బ్యాడ్ రివ్యూస్ నెగిటివ్ రివ్యూలు చూసి సినిమాకి వెళ్లకుండా ఆగిపోయారంటే ఖచ్చితంగా చెప్తున్నాను, దాంట్లో మీకు నచ్చిన సినిమాలు ఉండొచ్చు, నచ్చని సినిమాలు కూడా ఉండొచ్చు. బట్ ఒక కొత్తదనాన్ని, సినిమాలో ఉన్న ఒక కొత్త టెక్నిక్స్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఒక కొత్త స్టోరీ, కొత్త అటెంప్ట్స్ ని మీరు ఖచ్చితంగా మిస్ అవుతారు. పర్టికులర్ గా ఈ మూవీ లవర్స్ మిస్ అవుతారు. ఏదో ఎంటర్టైన్మెంట్ కి జస్ట్ చిల్ అవడానికి థియేటర్కి వెళ్ళే వాళ్ళు రివ్యూస్ చూసి ఆగిపోయారంటే ఓకే, ఎందుకంటే ఖచ్చితంగా ఇలాంటి ఎంటర్టైన్మెంట్ కోరుకునే ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు థియేటర్కి వెళ్ళి ఒక నూట యాభై రూపాయలు టికెట్ పెట్టాలంటే ఖచ్చితంగా సినిమా బాగుంటేనే వెళ్ళాలి అనే మైండ్ సెట్ తో ఉంటారు వాళ్ళు. కానీ సినిమా లవర్స్ అలా కాదు, ఏ సినిమా వచ్చినా సరే వదిలిపెట్టకుండా చూస్తారు. అలాంటి వాళ్ళని కూడా దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తారు. మన ఓన్ ఒపీనియన్ ని ఎవ్వడు కూడా జడ్జ్ చేయలేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రావణ్ అవ్వచ్చు, లేకపోతే మహిదర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొకడు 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 ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళు సినిమా చూసి రివ్యూ చెప్పారు అంటే అది వాళ్ళ ఓన్ ఒపీనియన్ మాత్రమే, వాళ్ళ సొంత ఒపీనియన్ మాత్రమే. ఆ సినిమా చూసినప్పుడు వాళ్ళకి కలిగిన ఆ ఏదైతే ఆ ఆలోచన అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి వచ్చిన ఆ ఒపీనియన్ అవ్వచ్చు, అది మాత్రమే వాళ్ళు చెప్పగలరు. కానీ ఒక పది మంది మైండ్లలో ఏముంది, ఆ సినిమా చూసిన ఒక థియేటర్ లో ఒక వంద మంది కూర్చొని సినిమా చూస్తారు, ఆ వంద మంది మైండ్ లో ఏం రన్ అవుతుంది సినిమా చూసినప్పుడు అనేది వీళ్ళు క్యాచ్ చేసి తీసుకొచ్చి మీకు చూపించట్లేదు. వాళ్ళ ఓన్ ఒపీనియన్ తీసుకొచ్చి మీ మీద రుద్దుతున్నారు యూట్యూబ్ లలో. సో దయచేసి ఇలాంటి రివ్యూవర్స్ ని, స్పెషల్లీ నెగిటివ్ రివ్యూలు ఇచ్చే రివ్యూవర్స్ ని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ఇప్పటికీ మీరు కనుక రివ్యూవర్స్ ఫాలోవర్స్ అయ్యి ఉంటే కనుక ముందు అన్ఫాలో చేసి కుదిరితే బ్లాక్ చేసి రిపోర్ట్లు కొట్టండి. వీళ్ళెవరు భయ్యా తొక్కడానికి ఇండస్ట్రీని? ఎవరో తీసిన సినిమాల మీద డబ్బులు సంపాదించుకొని బతికే వీళ్ళు సినిమాల్ని జడ్జ్ చేసే వాళ్ళ ఇల్లు. ఇలాంటి వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ఈ రోజు సినిమా అవుతుంది, రేపు ఇంకొకటి ఇంకోటి అవుతుంది. సినిమా రివ్యూవర్స్ గా వచ్చి జనరల్ టాపిక్స్ ని కూడా జనరలైజ్ చేసి మాట్లాడుతున్నారు వీళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్స్ లో. వీళ్ళకి సంబంధం లేదు, మినిమం మెచ్యూరిటీ లేదు. గట్టిగా మాట్లాడితే ఏ కెమెరాకి ఏ లెన్సులు వాడతారో కూడా తెలియదు వీళ్ళకి. ఆ అబిడ్స్ లోనే లేకపోతే ఓల్డ్ సిటీలోనే వెళ్ళి సెకండ్ హ్యాండ్ కి ఐదు వేలకి పదివేలకి కెమెరాలు సెకండ్ హ్యాండ్ లో తెచ్చుకొని ఇంట్లో ఒక గ్రీన్ మ్యాట్ బ్లాక్ మ్యాట్ లో ఏదో ఆరు వందలు ఏడు వందల రూపాయలు తెచ్చుకొని వేసుకొని వీళ్ళు ఏదో పెద్ద తోపులాగా తురుములాగా ఫీల్ అయిపోతుంటారు యూట్యూబ్ లలో. గట్టి చెప్తే ఏ కెమెరాకి ఏ లెన్స్ వాడతారో కూడా వీళ్ళకి తెలియదు. ఒక సినిమాలో ఏ షాట్ ఎలా పెట్టారు, ఆ షార్ట్స్ కి ఆ యాంగిల్స్ కి దానికి ఒక పర్టికులర్ పేర్లు ఉంటాయి. ఈ షాట్ ని ఇలా అంటారు, ఈ షాట్ ని ఇలా అంటారు, కనీసం వాటి పేర్లు కూడా తెలియదు. వీళ్ళు సినిమాలు జడ్జ్ చేస్తున్నారు కూర్చొని. దయచేసి ఇలాంటి వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయొద్దు. సీరియస్లీ ఈ వీడియో చూస్తున్న రివ్యూవర్స్ ఇది వార్నింగ్ అనుకోండి లేకపోతే రిక్వెస్ట్ అనుకోండి, బట్ ఒక్క విషయం ఏంటంటే ఆల్రెడీ ప్రొడ్యూసర్లు, పోలీసులు అండ్ ఎవరైతే ఈ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దవాళ్ళందరూ కూడా రివ్యూవర్స్ మీ అందరి మీద ఒక కన్నేశారు. మీరు ఇదే గనక కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా జైల్లో కూర్చొని ఊసలు లెక్క పెట్టే పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ మీకు ముందు ముందు రోజుల్లో ఖచ్చితంగా ఉంటుంది. సో గైస్, ఆడియన్స్ మీరు కూడా ఏదైనా సినిమా రిలీజ్ అయితే ట్రైలర్లు టీజర్లు చూసి థియేటర్కి వెళ్ళి ఆ సినిమా మీద మీకున్న ఒపీనియన్ ని మీ ఫ్రెండ్స్ నలుగురు షేర్ చేయండి, అది తప్పులేదు. బట్ ఇలా అయితే చేయొద్దు. So guys, this is Raghu Ram Oleti from Spot Entertainment. జై హింద్.